హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నానండి ఉడకబెట్టి. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే, మధ్యాహ్నం పుదీనా చట్నీ చేసి కొంచెం బెండకాయలు ఫ్రై చేశాను కదా, అది మళ్ళీ సరిపోయి పోయినట్టు తక్కువ ఉంది. అందుకైతే ఇంకా మళ్ళీ ఎందుకులే ఏమన్నా కూర చేసుకున్నా, ఇంకా మళ్ళీ రేపు పొద్దున ఆదివారం కదా, ఇంకా చికెన్ అవి ఉంటాయి ఇక, అందుకని మిగిలిపోతాయని ఇంకా రోజు మేము ఆలు బజ్జీ చేస్తాం కదా, నిన్న కొంచెం రెండు ముక్కలు, ఈరోజు మిగిలిన ఆలుగడ్డ ఉంటే ఇంకా ఏమో ఉడకబెట్టేసి ఇంకా ఇలా ప్లాన్ వేసానండి. అవి సేల్ అయినట్టు ఉంటుంది, రుచిగా కూడా పుదీనా చట్నీలో కాంబినేషన్ బాగుంటాయని అదన్నమాట ఫ్రెండ్స్. మా ఆడవాళ్ళకి ఎంత చాకరీ చేసినా బయట ఇంట్లోకి వచ్చి మళ్ళీ వంట చేయటం మట్టుకు అస్సలు తప్పదండి. మాకే కాదు ప్రతి వాళ్ళకి అంతే. జాబ్ చేసే వాళ్ళైనా, ఏమన్నా వ్యాపారం చేసే వాళ్ళైనా, పొలం పనికి వెళ్ళే వాళ్ళైనా, ఎవరికైనా ఇంకా ఇది తప్పదన్నమాట. అది చిన్నులపాయ కారం వేద్దాం అనుకున్నా కానీ ఇంకా మిక్సీ పట్టాలా, అంత ఓపిక కూడా లేదు. బయట ఇంకా బండి కాడ నిలబడి వచ్చేసి ఇంకా చేయాలంటే. ఇంకా రేపు ఎట్టా ఆదివారమే కదా, రేపు ఇంకా ఒక గిన్నె, మిక్సీ గిన్నెలో పావు కేజీ అంతా ఎల్లుల్లిపాయ కారం తీసి డబ్బాకేసి పెట్టుకుంటా. ఇలా ఏపుళ్ళలో తర్వాత ఏమన్నా కొంచెం నోరు బాగా లేకపోతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చిన్నులపాయ కారం తింటే బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చాలా బాగుంది, చూడండి ఎలాగుందో. నచ్చితే లైక్ ఇవ్వండి. సరే ఉంటా మరి, బై బై. ఈరోజు డిన్నర్లోకి అయితే ఉడకబెట్టిన ఆలు ఫ్రై, పుదీనా చట్నీ. రేపు పొద్దున గుడ్ మార్నింగ్ వీడియోతో కలుద్దాం. మీ బాజీ.